హలో అండి మీ అందరికీ. ఈరోజు మేము కుస్తీ పడుతున్నాం. సెక్యూరిటీ ట్యాగ్ తీయించడం మర్చిపోయామన్నమాట యాక్చువల్లీ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఏదైతే బ్లేజర్ ఉందో ఇది ఆల్మోస్ట్ 8 ఇయర్స్ ఎగో కొనింది. అప్పుడు మా బ్రదర్ వేసుకున్న తర్వాత కొంచెం ఫిట్టింగ్ అనేది ప్రాపర్గా లేదు, సో అలానే పెట్టేశారు. కానీ ఇప్పుడు సమయం వచ్చింది అది వేసుకోవడానికి, వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇంకా తీసామన్నమాట. తీస్తే కరెక్ట్గా ఫిట్ అయింది. బట్ అనుకోకుండా ఇది సెక్యూరిటీ ట్యాగ్ ఉండిపోయింది దానిలో. ఇది ఎలా తీయాలని బాగా ప్రయత్నాలు చేసాము, వీడియోస్ చూసాము, అన్ని ప్రయత్నాలు చేసాము. తర్వాత కట్ చేయాల్సి వచ్చింది. కట్ చేసిన తర్వాత దానిలో చూస్తే షాకింగ్, లైక్ వైరింగ్ వైండింగ్ ఉండి ఒక కెపాసిటర్, అంటే ఎలక్ట్రానిక్స్ది ఒక కెపాసిటర్ ఉండి అన్నీ ఉన్నాయన్నమాట. అది కట్ చేసి చూసాము. చాలా మ్యాగ్నెట్తో కూడా ట్రై చేసాము, బట్ మాకు మ్యాగ్నెట్తో కూడా రాలేదు, ఫోక్ స్పూన్తో రాలేదు, ఆఖరికి కటింగ్ తోటి జరిగింది. చూసారు కదా, ఇదే అండి. నిజంగా చాలా చాలా టఫ్ సిచ్యువేషన్. కంపల్సరీ మనం వస్తున్నప్పుడు మాత్రం అది సెక్యూరిటీ ట్యాగ్ ఉందా లేదా అనేది మాత్రం చూసుకోవాలి. ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడాలి. అదర్వైజ్ ఆ షాప్కి వెళ్ళి మళ్ళీ తీయించుకోవాల్సి వస్తుంది. మాకు ఆ ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే మీకు తెలిసిన విషయమే, ఇది 8 సంవత్సరాల క్రిందట కొనింది అనమాట. సో ఇదండి సెక్యూరిటీ ట్యాగ్ తీయడానికి చిన్న చిన్న టిప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ మ్యాగ్నెట్ పర్ఫెక్ట్గా ఉండాలి. మ్యాగ్నెట్ కరెక్ట్గా దానికి టచ్ అవుతుంది అంటే ఈజీగా వచ్చేస్తుంది. అదర్వైజ్ దాన్ని బర్న్ చేసి తీయాలన్నమాట. నాబ్ అనేది బర్న్ చేసి తీయాలి, లేదు అంటే కట్ చేసి తీయాలి.